VC-100 apply చేయకముందు ఇవి మనకి ఎలా ఎఫెక్టెడ్ అయిన లీవ్స్ ఉన్నాయో ఇదిగోండి, ఇవి చూడొచ్చు. ఇదంతా అలానే ఉన్నాయి. బట్ మనకి కొత్తగా వచ్చే చిగురు చూడొచ్చు మీరు, ఒకసారి చూడండి. ఇది మనకి VC-100 వాడిన తర్వాత మనకి ఎలా వచ్చిందని చెప్పేసి చూడండి. ఓకే, నా పేరు మురళి, మనం BERRYSUN AGRO SCIENCE నుంచి వచ్చాము. ఈరోజు మనం ఇక్కడ మన కొల్లవారిపల్లిలో డెమో చేసిన ఫీల్డ్లో ఉన్నాము. మనం ఇక్కడ రిజల్ట్స్ మన ఫార్మర్ని అడిగి తెలుసుకుందాము ఎలా ఉందని చెప్పేసి ఏందనేసి. నమస్తే బాబాయ్,
నమస్తే.
నీ పేరు బాబాయ్?
లక్ష్మయ్య,
లక్ష్మయ్య. మన ఎవరు బాబాయ్?
కొల్లవారిపల్లె,
కొల్లవారిపల్లి, మండలం రాజంపేట, డిస్టిక్ అన్నమయ్య జిల్లా.
రాజంపేట, అన్నమయ్య.
ఓకే బాబాయ్, మనకి VC-100 గురించి తెలిసిందన్నారు కదా, ఎంత డోస్తో వాడారు ఇది? ఎకరానికి ఎంత వాడారు?
ఎకరానికి ఒక ప్యాకెట్ ఇది, ఆస్మా పేడు ఒక ప్యాకెట్
ఇది 1 KG ఇది వాడినాం, ఎస్మాప్రేడ్ మనకి 100 గ్రాములు కలిపి వాడారు.
వాడినాడు వారానికి.
ఓకే, ఎన్ని రోజుల గ్యాప్తో వాడారు? వారం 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 ఇచ్చి 3 సార్లు వాడారు. ఓకే, మనకి ఎట్లా కొట్టారు? పైన డ్రెంచింగ్ ఇంకేమేం చేశారు?
దించి కొట్టినాము, కింద వాడినాము రెండు
మనకి పైన స్ప్రేయింగ్ చేశారు, అలాగే డ్రెంచింగ్ కూడా చేశారు.
కింద.
సగం స్ప్రే చేశారు, సగం డ్రెంచింగ్ చేశారు. మనకి ఇది చూడొచ్చు, అన్ట్రీటెడ్ VC-100 virus plant. ఇందులో మనకి వైరస్ చూడండి, అలానే ఆకు ముడత వైరస్ మొత్తం చెట్టు మీద అలానే ఉండిపోయింది, ఆకు అంతా ముడుచుకొని పోయింది. అలాగే మనకి VC-100 treated plant చూడండి మనకి ఎలా ఉందని చెప్పేసి మనకి దీన్ని పరిశీలిస్తే మనకి వైరస్ అంతా కూడా క్లియర్ అయిపోవడం జరిగింది ఆకంతా. అలాగే చిగురు కూడా చూడండి, కొత్తగా వచ్చే చిగురు ఎలా ఉందని. ఓకే బాబాయ్, మనకి VC-100 వాడన్నారు కదా, మనకి ఎట్లా ఉంది బాబాయ్, ఎట్లా అనిపించింది బాబాయ్?
తొలిగా వాడినప్పుడు ఇంతవరకు ఉండేది, మళ్ళీ రాలా. రెండో దప్ప వాడినాం, నీట్గా వస్తుంది.
ఇది ఇట్లా రిజల్ట్ వచ్చినాయి.
ఇదో ఇదో
ఇంతకుముందు వాడిన ఆకులకి ఇట్లా వైరస్ ఉండింది.
ఇది ఈ మాదిరి ఉంది. మళ్ళీ రెండో ఆకు ఇది
ఏది ఇది మన రెండో ఆకు మంచిగా వచ్చేది, బాగా మంచిగా వచ్చింది అంటారు.
ఇది
బాగుందా రిజల్ట్?
బాగానే ఉన్నది.
మనకి VC-100 result చూపించండి బాబా, ఎట్లా ఉంది మీరు వాడిన తర్వాత ఒకసారి చూపిరా.
తొలి దప్ప వాడినప్పుడు మళ్ళీ దప్పకు ఒకరు బాగా మెరుగైంది.
మీరు చూపి చూపి.
ఇదో ఇదో
ఏది ఇది బాగా వచ్చింది.
ఇది బాగా వస్తున్నాయి.
ఏది ఇంకో 2-3 చెట్లు చూపి.
ఇదో ఇది ఇది ఇది
ఓపెన్ చేయండి దగ్గర, ఒకసారి దగ్గర ఓపెన్ చేయండి.
ఇదో
బాగా వచ్చింది అంటారు. ఏది ఈ చెట్టు కూడా.
ఈ చెట్టు ఆటమల్లి ఇదే ఈ చెట్టు
ఓకే బాబాయ్, మనకి VC-100 వాడిన తర్వాత రిజల్ట్ చూపించండి ఒకసారి ఎట్లుందని.
బాగానే ఉన్నది.
బాగున్నది. ఏది
ఇదే
ఇట్లా కొత్తవి వచ్చినాయి మనకి.
కొత్త
ఏది ఇంకో 2 చెట్లు చూపించండి.
ఇదో ఇదో
ఇంకా
ఇదో.
అంటే VC-100 వాడిన తర్వాత వచ్చిన చెట్లు ఇట్లా. అదేవిధంగా ఇది కూడా చూడొచ్చు, VC-100 మనకి స్ప్రే చేసిన ప్లాంట్ ఎలా ఉందని చెప్పేసి ఇది. మరి అలాగే ఇది చూడొచ్చు, ఈ చెట్టుని చూడండి, ఇంకో చెట్టు, మరొక చెట్టు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకు మొత్తం వైరస్ అంతా క్లియర్ అవ్వడం జరిగింది. ఒకసారి ఈ చెట్టుని అబ్జర్వ్ చేయండి, ఇందులో కూడా వైరస్ అంతా క్లియర్ కావడం జరిగింది. ఓకే బాబాయ్, మనకి VC-100 వాడారన్నారు కదా, రిజల్ట్స్ కూడా బాగున్నాయి అన్నారు కదా.
బాగున్నాయి.
మనకి ఇలాంటి VC-100 ప్రోడక్ట్తో మనకి ప్రజెంట్ మా మార్కెట్లో నకిలీ ప్రోడక్ట్ కూడా వస్తున్నాయి. మనకి ఒరిజినల్ ఇప్పుడు VC-100 మీరు ఎలా గుర్తుపట్టాలని నేను చెప్తాను. మనం ఇక్కడ చూడొచ్చు, VC-100 అనేది ఇట్లా ఉంటుంది. వైరస్ కంట్రోల్ 100%. మనకి ఇక్కడ చూసినట్టయితే బెర్రీసన్ లోగో ఉంటుంది, చక్రం గుర్తు, ఇట్లా బెర్రీసన్ ఉంటుంది. మనం బ్యాక్ సైడ్ తిప్పినట్టయితే మనకి ఇక్కడ ఒక బార్ కోడ్ వస్తుంది అనమాట.
ఇది
ఈ బార్ కోడ్ స్కాన్ చేస్తే మీకు డైరెక్ట్ కంపెనీ సైట్లోకి వెళ్ళిపోద్ది మొత్తం. మనకి ఇట్లా ఒరిజినల్ అనేసి దీన్ని బట్టి చూడొచ్చు. ఇది మనకి ఇది ఒరిజినల్ అనమాట. VC-100 ఎట్లా తెలిసింది బాబాయ్ నీకు?
ఆన్లైన్లో
ఆన్లైన్లో చూశారు. ఆన్లైన్లో చూసి
ఆయన కొట్టాం ఆన్లైన్.
తెచ్చి కొట్టారు. ఆన్లైన్లో చూసి VC-100 వాడన్నారు కదా, ఎక్కడ దొరికిద్ది అనేది మనకి అవైలబుల్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. అలాగే మనకి చూసినట్టయితే మనకి ఇది ఇండియా మార్ట్లో, జియో మార్ట్లో, అమెజాన్, FLIPKART సైట్లలో అవైలబుల్లో ఉంటుంది. లేదు అనుకుంటే మనకి మీ దగ్గరలోని రీటైల్ స్టోర్లలో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఈ నెంబర్ మీద కింద లింకులు ప్రొవైడ్ చేస్తాము, దాని ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసినా కూడా మనకి కంపెనీ వాళ్ళు కూడా ఆర్డర్ ప్రొవైడ్ చేయడం జరిగింది.